సీసం నుంచి బంగారాన్ని తయారు చేయగలమా? ఇది సాధ్యమేనా? వేల సంవత్సరాల క్రితం మన ఆల్కెమిస్టులు అంటే లోహాధ్యయనం చేసేవారు సీసాన్ని బంగారంలా మార్చడానికి ఎన్నో పరిశోధనలు చేశారు. ఈ పరిశోధనలు మన మోడర్న్ సైన్స్కి పునాదుల్లా నిలిచాయి. అప్పుడు వాళ్ళు ఫెయిల్ అయ్యారు. మామూలుగా సీసంలో ఎయిటీ టూ ప్రోటాన్స్ ఉంటాయి, బంగారంలో సెవెంటీ నైన్ ప్రోటాన్స్ ఉంటాయి. అంటే సీసాన్ని బంగారంలా మార్చడానికి ప్రోటాన్ నెంబర్ని చేంజ్ చేయాలి. కానీ ఇది అంత సులువైన పద్ధతి కాదు. దాని కేంద్రకాన్ని బద్దలు చేయాలి. ఈ కేంద్రకాన్ని బద్దలు చేసే ప్రాసెస్నే న్యూక్లియర్ ట్రాన్స్మ్యూటేషన్ అంటాం. ఇది న్యూక్లియర్ రియాక్టర్స్లో పార్టికల్ యాక్సిలరేటర్తోనే సాధ్యమవుతుంది. ఇలా మన ట్వంటీయత్ సెంచరీ సైంటిస్టులు ఇది నిరూపించారు. న్యూక్లియర్ ఎనర్జీ యూస్ చేసుకొని సీసాన్ని బంగారంలా మార్చారు. కానీ ఒక చిన్న అణువంత బంగారం తయారు చేయడానికి చాలా ఖర్చు అవుతుంది. దానికి వాడే టెక్నాలజీ, ఎనర్జీ అనేది తయారు చేసిన గోల్డ్ కన్నా పది రెట్లు ఎక్కువైంది. అంటే థియరటికల్గా ఇది సాధ్యమే, కానీ ప్రాక్టికల్గా మనం చేయలేం.